సలవటు ఉంటుంది గరం ఉంటుంది కొత్త వస్తుంది నటగారు బయలుదేరారు ఇప్పుడే రెండు చేతులు ఎత్తాలన్న దండబడతారు రెండు చేతులు ఎత్తాలి భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం అమిత్ షా గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం కిషన్ రెడ్డి గారి నాయకత్వం భారత్ మాతాకి కొంతమంది బయట వాగుతూ ఉంటారు అన్న ఏ బీజేపీ సల్లబడ్డది సల్లబడ్డదని ఈ జోస్ చూసినాక ఇంకొకసారి ఎవడన్నా బీజేపీ చల్లబడ్డాడో తీసి చెప్పకూడదు లో ఒక్కరు తప్ప ఇంకో చల్లవాడే బీజేపీ కార్యకర్తలు ఎప్పుడు సల్లబడ్డారన్న వాళ్ళు ఇవ్వలేదు ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ లో చూసినాం మనం బీఆర్ఎస్ ఎక్కడన్నా ఒక్కడక పైన తూర్పు పాటిస్ట్ లీడర్ ఇద్దరుగా హరీష్ రావు కేటీఆర్ ఇద్దరు ముందు నాలుగు తప్ప ఎవరే అవ్వదు అలా సరే అంత ముందు వాళ్ళు ఏమంటారు ఇప్పుడు వాళ్ళు ఏమంటారు ఇంకెవరికి అవడాడు అనుకో ఇది కనబడాల్సిన వ్యక్తి ఫామ్ అవుదో తాయి మంచి అడ్రస్ తీసుకుంటాను అని వాళ్ళు అడుగుపడతారు క్యాడర్ బీఆర్ఎస్కి ఎక్కడ క్యాడర్ లేదు ఎందుకు వస్తలేదు క్యాడర్ అంటే మా మీద కేసులు అయితే మేము మొన్న ఎప్పుడు పైద కోసం మీద బీఆర్ఎస్ పార్టీలో మా బీఆర్ఎస్ పార్టీ ఎందుకు సిద్ధాంతం లేదు దానికో నాయకులడు నాయకుడు ఇవన్నీ పట్టించుకోడు ప్రజలను పట్టించుకోడు కార్యకర్తలు పట్టించుకోడు అని చెప్పి బీఆర్ఎస్ క్యాడర్ ఎవరు కూడా బయటకు వస్తలేరు కాంగ్రెస్లో క్యాడర్ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లయినాక ఎట్లయినా మన వల్ల ఏంటన్నా మన వల్ల మనం కొట్లాడితే ముఖ్యమంత్రి ఆయన ఎప్పుడన్నా రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా రైతు ఉద్యమాలు చేసిందా విద్యార్థి ఉద్యమాలు చేసిందా నిరుద్యోగుల కోసం కొట్లాడిండా రైతుల కోసం కొట్లాడిండా మహిళల కోసం కొట్లాడిందా ఎప్పుడైనా సనాతన ధర్మం కోసం కొట్లాడిందా మరి ఏమైనా కేసు ఏమో కేసు లేదంటే ఒకటే కేసు ఒకటి ఉన్న ఒకటి కేసు అయింది జైలుకి పోయినా అంటే దాన్నే జైలుకి పోయి కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద ఇరవై ముప్పై నలభై యాభై కేసులు ఉన్నప్పుడు కూడా ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త గాని ఏ భారతీయ జనతా పార్టీ నాయకుడు గాని ఎత్తిన కాశ జెండర్ గాని కమలపూర్ జెండర్ గాని భారత్ మాతాకి జై నినాదాని గాని జై శ్రీరామ్ నినాది కాని నరేంద్ర మోడీ నాయకత్వం వర్దిల నినాది గాని ఏ రోజు విడిచిన పాపన ఇవ్వలేదన్న అది భారతీయ జనతా పార్టీ క్యాడర్ కు కాంగ్రెస్ బిఆర్ఎస్ పార్టీ క్యాడర్ కు ఉన్న తేడా ఈ రోజు ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే ఇప్పటికి ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో వికసించేది కమలం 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 తప్ప కాదు ఇప్పటికే సర్వే సంస్థలు ప్రారంభించినాయి అనేక సర్వే సంస్థలు ప్రారంభించినాయి సరే రేవంత్ రెడ్డికి ఒక సెక్షన్ మీడియా పేపర్ వాళ్ళు రాస్తారు రావచ్చు టీవీలో చూపెడతారు కావచ్చు టీవీలు చూపడుతున్నాయి పేపర్లు అని చెప్పి ఏ మాట్లాడుతున్నాడు భాష ఆయన ఇష్టం కేసీఆర్ తీసిన మూలకే కేసీఆర్ కూడా తాదైపోయింది ఇప్పటికిప్పుడు సర్వే నిర్వహిస్తున్నాయి అనేక సంస్థలు సర్వేలు ఎప్పుడు నిర్వహిస్తాయన్నా ఎన్నికల ముందు సర్వే నిర్వహిస్తాయి కానీ కొత్తగా ఈసారి సర్వే సంస్థలన్నీ సర్వే నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పోయింది రేవంత్ రెడ్డి పదవ స్థానానికి పోయాడు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు లేరు రేవంత్ రెడ్డి వివాహదేశాలు చూసి రేవంత్ రెడ్డి భాష చూసి రేవంత్ రెడ్డి మాటలు చూసి రేవంత్ రెడ్డి నడవరికలు చూసి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ సమాజం లేదు ఇలా ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలన్నీ మొత్తం సర్వనాశం చేశారు ఏం హామీలు అరవై వచ్చినా ఏమని అంటే ఉచిత బస్సు అంటున్నారు రెండు వందల యూనిట్ల కరెంట్ అంటున్నారు ఉచిత గ్యాస్ అంటే గ్యాస్ ఎవరికి ఇచ్చారు రేషన్ కర్వలకి గ్యాస్ ఇచ్చారు కరెంటు అందరికి ఫ్రీ ఇస్తారా అంటే రెండు వందల యూనిట్ కూడా కరెంటు ఫ్రీ అట ఆర్టీసీ బస్సు అంటే బస్సులు మొత్తం పనిచేసి మళ్ళా దాలు కొరికెలు కొడుకులు పెట్టినలా ఇవాళ మేము అడుగుతున్నాం ఈ వేదిక సాక్షిగా ఇలా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇంత పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహించడం ఈ వేదిక పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలు భారతీయ జనతా పార్టీ విమర్శ చేస్తున్నారు మీ విమర్శలను మడుచుకోం ఈ వేదిక సాక్షిగా మేము అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి మీటిలో కూడా నియత ఉంటే ఉంటే మీరు మీ సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టారు సోనియా గాంధీ సంత లెటర్ రాశారు ఈ దేవుడి మీద ఒట్టు ఖురాన్ మీద ఒట్టు పెట్టారు బైబుల్ మీద ఒట్టు పెట్టారు భగవద్గీత మీద ఒట్టు పెట్టారు నానా భవనాలు వేసేరు వల్ల మేము చేసే సవాన్ని మేము చెప్పిన మాటలు సమాజం చెప్పండి చలో రైతుల విషయంలో రైతుల మోసం చేసింది వాస్తవం కాదా రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి ఏ రుణమాఫీ చేస్తున్నారు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన చేసిండు ఇంకా ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేయాలని చెప్పి సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రకటన ఇస్తే రేవంత్ రెడ్డి మాత్రం రుణమాఫీ చేసాం అందరికీ అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తున్నారు ఇలా రైతు కూలీలకు పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు ఎంత మంది రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు వచ్చేసి రేవంత్ రెడ్డి సర్కారు చెప్పాలి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తానారు ఎంత మందికి రైతు భరోసా ఇచ్చినో రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి ఇలా అన్ని పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి కేవలం సన్నాలకు మాత్రమే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసింది వాస్తవం మాకు కాదని రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి తరుగు తాలు తోన లేకుండా పండించిన ప్రతి పంట గింజ కొట్టా తరుగు పేరుతని తాలు పేరుతని ఇలా రైతులను ఏ విధంగా మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కారు చెప్పాలి ఆడతామని ఆదిస్తం పెట్టారు రేవంత్ రెడ్డి నేను నిష్పట్టే పరిసక్ లేదు సంక్రాంతికి నీకు డెడ్ లైన్ సంక్రాంతికి డెడ్ లైన్ ఈ వేదిక సాక్షిగా మనం చెప్తున్నాం ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాం మనమంటే గంగిరత్తులో ఉంది కదా భారతీయ జనతా పార్టీ వాళ్ళు అచ్చొచ్చిన ఆంబోతులుగా తెలంగాణ రాష్ట్రం దోచుకుంటే దొంగలు మీ కాంగ్రెస్లు అదే మీ గంగిరత్తులు వాళ్ళన్నారు కదా మీరు అంటున్నారు సంక్రాంతి డెడ్ లైన్ రేవంత్ రెడ్డి సంక్రాంతి తర్వాత ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని రోడ్ల మీద ఎదుర ప్రతి గెలిలో పరిశీస్తాం ప్రతి వీధిలో పర్శిస్తాం ప్రతి గ్రామాల్లో పర్శిస్తాం ప్రతి మండలంలో పర్శిస్తాం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత నీది లేకుంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో నీకు గుణపాఠం చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉండాలనే విషయాన్ని గుర్తించుకోవాలి మహిళలు మోసం చేశారు పెళ్ళైతే తులం బంగారం అన్నారు ఎంత మందికి తులం బంగారం ఇచ్చారు ఇంటికి వచ్చిన కోడలకు రెండు వేల ఐదు వందలు రూపాయలు ఎంతమంది కోడలకు ఇచ్చారు అవ్వ తాతలకు అత్తలకు మామలకు నాలుగు వేల రూపాయల ఆశ్రయం పెన్షన్ ఇస్తున్నారు ఎంత మందికి ఇచ్చి ఇలా స్కూటీలు ఇస్తున్నారు యువతకు స్కూటీలు ఇస్తున్నారు ఎంతమంది స్కూటీలు ఎంతమంది స్కూటీలు ఇచ్చారో ఒక్కసారి తెలంగాణ మహిళా సమాజం ఆలోచించాలి ఇలా అమ్మలక్కలందరూ కూడా అవ్వలు తాతమ్మలందరూ కూడా టీవీల దగ్గర చూస్తున్నారు ఈ వంద రోజుల పాలన అని చెప్పి ఈ సంవత్సరం పాలన చెప్పి విజయోత్సవాలు చేసుకుంటారు కనీసం ఇప్పుడైనా ఆసరా పెన్షన్లు ఇస్తారా మాకు మాకు తులంబంగారం ఇస్తారా మాకు మాకు స్కూటీలు ఇస్తారా మాకు అని చెప్పి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా అని చెప్పి అమ్మలక్కరు అవ్వలు తాతలందరూ కూడా కళ్ళలో కొవ్వొత్తులు లెక్క పెట్టుకొని చూస్తున్నారు ఇవాళ కానీ దాని గురించి రేవంత్ సర్కారు మాట్లాడుతున్నారు ఇదే సరువున్న స్టేజ్ నుంచి ఇలా యూత్ డిక్లరేషన్ ఇచ్చింది వాళ్ళ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామంటే రేవంత్ రెడ్డి అంటారు పెద్దపల్లి నోరు రేవంత్ రెడ్డి బాలేస్తారు రేవంత్ రెడ్డి బద్దాలి అరే టిఎస్పీఎస్సి చైర్మన్ నిన్న రాక ఉన్న చెప్పారు చైర్మన్ ఆయన దిగిపోగా అయిపోయాను మేము కేవలం పదమూడు వేల ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి సాక్షాత్తు టిఎస్పీఎస్సి చైర్మన్ చెప్తే రేవంత్ రెడ్డి మాత్రం యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తాను చెప్తున్నారు ఏ దేశంలో వచ్చినా బంగ్లాదేశ్ ఇచ్చిన పాకిస్తాన్ ఇచ్చిన ఉద్యోగాలు చెప్పండి టిఎస్సిపిల పది పదమూడు వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నువ్వు డిఎస్సి పెట్టినా కావచ్చు డిఎస్సీ ఒక పన్నెండు వేలు మొత్తం మొత్తంగా తిప్పి తిప్పి కొడితే ఒక ఇరవై ఇరవై మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోడీ సర్కార్ ఎన్ని వేల ఉద్యోగం పది లక్షల మందికి ఉద్యోగ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని రోజ్గార్ గారు పేరుతోని పేరుతో దేశ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు చేయడం గడత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఎక్కడ పేపర్ లీక్కలి ఎక్కడ పైరు వెళ్ళాలి డైరెక్ట్ వెహికల్ పెట్టి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నువ్వు ఇచ్చింది ఇరవై వేల ఉద్యోగాలు అయితే యాభై వేల ఉద్యోగం అని చెప్పి మోసం చేస్తున్నావు నిరుద్యోగ యువతకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ బుద్ధిస్తున్నావు ఒక్కొక్క యువకునికి ఇలా నలభై ఎనిమిది వేల రూపాయలు ఈ రేవంత్ రెడ్డి బాకీ ఉన్నటువంటి నలభై వేల రూపాయలు నిరుద్యోగ బుద్ధిస్తాను ఇలా ఇలా ఉన్న కంటాక్ట్ ఉద్యోగాలు దాదాపు ఆరు వేల మందిని ఉద్యోగాలు తొలగించిన ముఖులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న విషయాన్ని ఒక్కసారి యువత గుర్తుంచుకోవాలి ఉద్యోగులు లేక ముందకు మొన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ లో ట్వంటీ వన్ జీవో పెట్టాడు ఫార్టీ సిక్స్ జీవో ఉన్నాడు కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి ఇలా నిరుద్యోగ యువతను ఏ విధంగా మోసం చేస్తుండో రేవంత్ రెడ్డి సర్కార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తుందో ఆ రోజు వచ్చిండు రాహుల్ గాంధీ వచ్చిండు సెంట్రల్ వచ్చి అడ్డీ పనులు ఉన్నాడు వాళ్ళ బాధలు చూసిండు ఇలా బాధలు చూసి ఉద్యోగాలను మేమిస్తామండి ఇవాళ ఉన్న ఉద్యోగాలు కూడా కొట్టి నిరుద్యోగ యువతని ఏ విధంగా బాధపడుతున్న ఒక్కసారి ఆలోచన ఇలా చిక్కనపల్లి చౌరాసలో అమీర్పేట చరసలో సంజయ్ నగర్ లో ఇలా క్లాస్ హౌస్ లో మొత్తం కోచింగ్ సెంటర్లన్నీ కాలేపోయినాయి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నమ్మకం లేదు ఇప్పటి వరకు కోచింగ్ లో కేసీఆర్ మూర్ఖత్వం వల్ల ఇలా మేము మోసపోయినాం మళ్ళీ మాకు పూలీనాలు చేసుకునే మా తల్లిదండ్రులకు భారం కాలం మాకు కోచింగ్ వద్దు ఈ నా భక్తులు సర్వనాశం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి అని ఇలా కనీసం కోచింగ్ తీసుకోవడానికి కూడా విద్యార్థి యువత బాధ పడుతుండే ఒక్కసారి మనం అందరూ ఏ విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఈ తెలంగాణ రాష్ట్రంలో యువత ఆగ్రహంగా ఉన్నారు ఒక్కసారి ఇలా విద్యార్థులకు ఫీజు రియ్యం మర్చిపోలేదు లేకపోవడం వలన ఇలా యాజమాన్యాలు విద్యా సంస్థలు నడపకపోవడం వలన ఇలా విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారింది ఏడు వేల కోట్ల రూపాయలు ఇలా బకాయిలుంటే కనీసం ఒక్క పైసా ఇకపోవడం ఇలా పాఠశాలలు నడిచే పరిస్థితి లేదు డస్ట్ డస్టర్లు కూడా కొనే పరిస్థితి లేదు ఉద్యోగ భర్తీలు చేస్తాడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తాడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయలే ఇలా పాఠశాలలో కనీసం సౌకర్యాలు లేదు గురుకుల పాఠశాలలో ఎప్పుడు ఏ రోజు ఫుడ్ పాయిజనింగ్ సంస్థ ఇబ్బంది వస్తుందని ఎదురుసే పరిస్థితి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చిందంటే ఒక్కసారి గురుకులాల పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన ఎక్కడ పోస్టులు పడుతున్నావు ఉద్యోగ ఉద్యోగులకు చేయాల్సినటువంటి నాలుగు డిఏలు ఇంకా బకాయినారు వాళ్ళకు ప్రమోషన్ లేవు పిఆర్సీ లేదు త్రీ వన్ సెవెన్ జివో పెడుతో ఇలా ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడాడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేస్తే త్రీ వన్ సెవెన్ జివో ఉద్యమం జైలు పోతే ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడాడు త్రీ వన్ సెవెన్ జీవో మూర్ఖత్వం స్థానికత కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా కొట్ట రాష్ట్ర పరిస్థితి వచ్చిందని చెప్పి ఆ రోజు మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈ రోజు త్రీ వన్ సెవెన్ జీవో గురించి కనీసం మాట్లాడిన పాప అవ్వలేదు ఇప్పటికీ చెట్టుకోలు పుట్టగోలే ఇలా ఉద్యోగ ఉపాధ్యాయులు ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ఇలా ఉద్యోగస్తులు కలిసే ఒక్కసారి చేస్తే వాళ్ళ కూ వాళ్ళకి డిఏల్ ఇస్తలేదు వాళ్ళ ప్రమోషన్ లేవు ఇట్లా ఏ వర్గం చూసినా కూడా కనీసం వాళ్ళ గురించి పట్టించుకున్న పాప నవ్వలేదన్న అందుకే చూడలేరా భారతీయ జనతా పార్టీ వైపు మాత్రమే ప్రజలు చూస్తున్నారు అన్ని వర్గాలు ఎస్సీలకు ఎస్సీ రిజర్వేషన్ పద్దెనిమిది శాతం అది చేస్తున్నాడు ఎస్సీలకు పదిహేను లక్షల రూపాయలు ఇలా అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ పదిహేను లక్షల రూపాయలు ఇచ్చింది మేము పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఇస్తామని చెప్పి చెప్పాడు బిఆర్ఎస్ పార్టీ వాడు మోసం చేసిండు ఈయన మోసం చేసిండు ఇలా ఎస్సీలకు పోడు కూడా సమస్యను పరిష్కరిస్తున్నాడు ఒక్కొక్క గ్రామ పంచాయతీ తండ్రి తండ్రలకు ఇరవై లక్షల ఆర్థిక సహాయం చేస్తున్నాడు ఇలా వాళ్ళ సమస్యలు వాళ్ళ సమస్యలు ఇచ్చింది ఇలా ఇలా బీసీలకు పది సంవత్సరము ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఇస్తా బీసీ సభ్యులు ఇస్తా అని చెప్పన్నాడు ఇలా ఒక్క పైసా ఇవ్వకుండా ఇరే రాహుల్ గాంధీ చెప్పిన సంవత్సరానికి ఐదు సంవత్సరాలు లక్ష రూపాయల బడ్జెట్ బీసీలకు ఇస్తామన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రోజు బీసీలను ఏ విధంగా మోసం చేస్తుందో ఒక్కసారా ఉంచండి కేవలం ఒక వర్గానికి కొమ్ము ఒక వర్గం యొక్క ఓట్ల కోసం మళ్ళా తిరిగి ఎంఐ పార్టీ సంకల్ వచ్చి ఏమే పార్టీ మద్దతు కూడగొట్టడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రయత్నం చేస్తుందో ఒక్కసారి నుంచి అందుకే వేదికగా అప్పీల్ చేస్తున్నాం స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికలు కానీ భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వండి స్థానిక సర్పంచ్ అప్పీల్ చేస్తున్నా మాజీ సర్పంచ్ అప్పులు చేస్తున్నా మీ బతుకులు నాశనం చేసింది బిఆర్ఎస్ పార్టీ మీ బతుకుని ఇంకా నాశనం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు మద్దతు ఇవ్వండి గుండె మీద చేసుకోవడానికి గ్రామ పంచాయతీలు అభివృద్ధి అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇచ్చిన నిధులు విషయం వాస్తవం మా కాదని మాజీ సర్పంచ్ వాళ్ళు మీ భక్తులు నాశనం కావడానికి కారణం బిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు అందుకే మాకు మద్దతు ఇవ్వండి మళ్ళీ చెప్తున్న జిఎస్ఎంస్ ఎన్నికలు రాబోతున్నాయి నేను చెప్తున్నా అందరూ ఎలా మీరందరూ కూడా హైదరాబాద్ ప్రాంతానికి సభాగ్యనగర్ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఈ భాగ్యనగర్ గడ్డ మీద జీఎస్ఎంస్ ఎన్నికలు కాశాపు జెండా రెప్ప రెప్పలాడించడం ఖాయం అందరు భరోసా ఉండండి ఇక్కడ ఉన్న నాయకులు అందరం కలిసి మేము చెప్తున్నాం అందరి తరఫున మీరు గల్లి గల్లి కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలు మీరు ప్రజలకు వివరించండి మర్చిపోతున్న భాగ్యనగర్ ప్రజలు ముత్యాలమ్మ గుడి మీద దాడి జరిగిన సంఘటన భాగ్యనగర్ ప్రజలు మర్చిపోరక్షాపురంలో దేవాలయం దాడి జరిగిన హిందువులు మర్చిపో అరే శలో ఈ లోని హిందూ సమాజం పగ తీసుకోవడానికి భాగ్యనగర్ ప్రజలు సిద్ధంగా ఉండ ఎప్పుడు ఎన్నికలు వస్తాయరా జిఎస్ఎం జరిగారు ఈ కాంగ్రెస్ పార్టీకి ఎంఏ పార్టీకి బిఆర్ఎస్ పార్టీ గుణపరం చెప్పాలి పోయినసారి నలభై ఎనిమిది సిటీ ఈసారి మేయర్ పదవి ఎట్టి పైలో భారతీయ జనతా పార్టీకి ఇవ్వాల్సిందే ఇచ్చి తీరాల్సిందే ఈ భాగ్యనగరం అభివృద్ధి చెందాలంటే జాగిరన్నా హైదరాబాద్ మన జాగిరన్నా హైదరాబాద్ ఈ హైదరాబాద్ అభివృద్ధి జరిగేది మోడీ గారి పైసలైనా మన పైసలు అన్నా హైదరాబాద్ జరిగేది వీళ్ళు అయ్యా జాగర్ తాత తర్వాత అన్నట్టు ఒక వర్గాన్ని కొమ్ముస్తూ వాళ్ళకే అన్నిస్తే ఎట్ట చూస్తూ కూర్చుంటామన్నా ఏడవైనా వివక్షతనే ఏడవైనా ఇదే పరిస్థితి బంగ్లాదేశ్ లో హిందువుల మీద హిందూ దేవాలయ దాడి జరుగుతున్నాయి బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ లో భాగ్యనగర్ లో హిందూ దేవాలయమే దాడి జరుగుతున్నాయి రాబోయే రోజుల్లో భాగ్యనగర్ బంగ్లాదేశ్ గా మార్చడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోసం ప్రయత్నం చేస్తున్న భాగ్యనగర్ ను బంగ్లాదేశ్ గా మార్చాం భాగ్యనగర్ ను భాగ్యనగరాన్ని అభివృద్ధి చెందిన భాగ్యనగరంగా ఉంచే భాజతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల విషయాన్ని ఈ సందర్భంగా ఈ భాగ్యనగర్ ప్రజలకు పిలుస్తున్నాం ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేని వాళ్ళ ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందంటే భాగ్యనగర్తో పాటు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందంటే అది కేవలం మన పైసలే ఏమి ఇచ్చిండు మోడీ గారు ఏం పైసలు ఇచ్చిండు కిషన్ రెడ్డి గారు బండి చెన్నే మూటో సంకాల మూడు వేడుకు వస్తాయి నీకు వచ్చిస్తాను ఈ భాగ్యనగర్ నువ్వేం చేస్తావు మరి నువ్వేం చేస్తావు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఏం చేస్తామంటే ఉచిత కరెంటు ఉచిత గ్యాస్ ఉచిత బాస్ ఏమంటే మూడు చేస్తాం ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాల్లో గ్రామ గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లే నరేంద్ర మోడీ ప్రభుత్వం సిఆర్ఎస్ నిధులతో రోడ్లే నరేంద్ర మోడీ ప్రభుత్వం నేషనల్ హైవే రోడ్లే నరేంద్ర మోడీ ప్రభుత్వం రైల్వేస్ ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచిత రేషన్ బియ్యం ఇస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం రోజుని యువకులకు ఉద్యోగులు ఇస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆర్థిక సంఘం ప్రభుత్వం ఉచిత గ్యాస్ ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతు వేదికలను శ్మశాన వాటికలు కట్టించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా చెప్పుకుంటూ పోతే లైట్లు పెట్టింది మోలు పెట్టింది ప్రతి కూడా చివరకు రైతులు పండించిన ప్రతి గింజ కొనేది కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం అన్న విషయాన్ని రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సర్కారు గుర్తుంచుకోవాలి ఇచ్చే పైసలు మావి ఇచ్చే పైసలు కేంద్రాన్ని ఇలా కనీసం ఎక్కడ కూడా మోడీ గారు ఫోటో పెట్టకుండా మోడీ గారు పేరు లేకుండా కేంద్ర ప్రభుత్వం పేరు లేకుండా ఇంద్రమ్మ పేరుతోని ఇంద్రమ్మ పేరుతోని రాజీవ్ గాంధీ పేరుతోని ఇవాళ ఏ విధంగా మోసం చేస్తున్నారో చెడు వాళ్ళ ఏ రేవంత్ రెడ్డి సంవత్సరం కాలే రేవంత్ అడిగిన సంవత్సరం కాలే ఇంద్రమ్మ ఇల్లు ఇస్తానట ఎడే నడుచున్నా ఇంద్రమి నువ్వు సంవత్సరం రూపంలో ఎవరి దిగ ఇల్లు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మేము గత ప్రభుత్వం హయా బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నడిచే సమయంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇల్లు ఇస్తే ఈయన సంవత్సరం రాలే పోటీ సంవత్సరం రూపంలో ఇల్లు కొట్టించుడట ఇంద్రమ్మ కమిటీలు ఇస్తాడట ఇల్లు ఇస్తాడట ఏడ తత్తమోసీ పెట్టినావా అను ముగ్గు ముగ్గురు పోస్తున్నావు ఏం చేసానా ఇల్లు పోనాయి పలు ఇంద్రమ పేరుతో మోసం చేసే ప్రయత్నం చేసినాడు ఏడ అన్నా ఏడాది ఇంద్రమేష్ఠ కూడా పక్కా మీరు పోండి అక్కడ మోడీ గారు ఫోటో పెట్టండి ఇది నీ అయ్యే జాయిరీ నీ తాత చేయడాది నరేంద్ర మోడీ ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇంట్లో అని చెప్పి బాగా జాబితా చెప్పాలన్నా పేపర్ వాళ్ళు రాస్తారా టీవీలు వాళ్ళు చూపెడతారా మాకు సంబంధం లేదు కానీ గల్లీలో కొట్టాలే స బాధ్యత గలీలో కొట్టాల్సిన బాధ్యత అనేది ఈ రేవంత్ రెడ్డి ఈ రేవంత్ రెడ్డి సరికారు చిత్తశుద్ధి లేదు ఇలా అన్ని వ్యవస్థ మొత్తం సర్వ నాశనం చేశాడు ఇలా అర్బన్ నక్సల్ చేతిలో అర్బన్ నక్సల్ చేతిలో ఇలా కీలు బొమ్మగా మారిడు ఈ రేవంత్ రెడ్డి విద్యా విద్యా కమిషన్ లో కానీ అనేక నామినేటెడ్ పోస్టుల్లో ఇలా అర్బన్ నక్సల్స్ బావా జల ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి వాళ్లకు నామినేటెడ్ పోస్ట్ మంత్రివర్గంలో సగం మంది అర్బన్ నక్సల్స్ బావా ఉన్న వాళ్ళే ఏ విధంగా అరే భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి యువకుడు చత్రపతి శివాజీ మహారాజ్ లాగా చెయ్యాలి ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా వేయాలి ఒక స్వామి వివేకానంద లాగా వేయాలి ఒక వీర సావర్కర్ లాగా వేయాలి ఒక సర్దార్ పటేల్ లాగా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో సర్కార్ రావాలని చూస్తే సర్కార్లోకి వచ్చిన అధికారులకు వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ అర్బన్ నక్సల్స్ చేతిలో కీలుబొమ్మగా మారి రాబోయే రోజుల్లో ఈ తెలంగాణలో యువతను నక్సల్స్గా మార్చే ప్రయత్నం చేస్తుందంటే తెలంగాణ సమాజం ఆలోచించాలి మీరు స్వామి వివేకానంద ఛత్రపతి శివా సర్దార్ పటేల్ బాబా అంబేద్కర్ జ్యోతిరావు పూలే వాళ్ళు లేకుండా అర్బన్ నక్సల్స్గా మారాలనుకుంటున్నారా తెలంగాణ సమాజం ఒక్కసారి ఏడా ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాన్ని తేడా లేదు బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఇదే పరిస్థితి బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరైతే కొంతమంది అధికారులు ఇలా అర్థమరిగా పైసలు సంపాదించి కేసీఆర్ కుటుంబానికి మూటాము అప్పిందో అనే అధికారులు ప్రధాన పోస్టుల్లో బిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నారు ఏ చర్యలు బిఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే ఇలా కాళేశ్వరం మీద కేసు లేదు ఫోన్ టాపింగ్ మీద కేసు లేదు ఫార్వర్డ్ స్టేట్స్ మీద కేసు లేదు దగ్గర మీద కేసు లేదు బోర్ల స్కా మీద కేసు లేవు ఇలా అరెస్ట్ చేస్తున్నారు కేసీఆర్ అరెస్ట్ చేస్తున్నాడు అరెస్ట్ చేస్తా కేసీఆర్ ఢిల్లీ పోతున్నాడు ఇక కాంగ్రెస్ పై చూస్తున్నాడు రేవంత్ రెడ్డి కుటుంబానికి రేవంత్ రెడ్డి పై చూస్తున్నాడు అని అవి ఉదయం బీఆర్ఎస్ కాంగ్రెస్ నేను సవాల్ చేస్తున్నా బీఆర్ఎస్ పార్టీ కుటుంబానికి రేవంత్ రెడ్డి కుటుంబానికి మధ్య లా వ్యాపార లావాదేవీలు ఉన్నట్టు నేను నిరూపిస్తా నేను నిరూపిస్తా ఇలా సిద్ధమా కాంగ్రెస్ పార్టీ ఇలా బీఆర్ఎస్ పటలు చెప్పాలి వాళ్ళిద్దరు ఒకటే అందుకే వీళ్ళు కొట్టినట్టు చేయి ఏంటారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే సర్కార్ నడుస్తున్నది రేవంత్ రెడ్డి కేటీఆర్ సర్కార్ రేవంత్ రెడ్డి కేసీఆర్ సర్కార్ నడుస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ కుటుంబాన్ని ముట్టుకునే ప్రయత్నం చేస్తలేదు ఇగదు అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తామంటున్నారు ఎక్కడ అరెస్ట్ చేస్తాం వాళ్ళు కాబట్టి వాస్తవా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఎప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తాయి ఎప్పుడు ఎన్నికలు వస్తే మేము మొన్న పొరపాటు చేస్తాం ఇట్టే ఓటు అటేసినాం ఈసారి ఆ పొరపాటు గ్రహించడం కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీని అడ్రస్ లేకుండా వేసి భారతీయ జనతా పార్టీని ఎనిమిది స్థానాల్లో గెలిపిస్తామని చెప్పి ఈ రోజు ప్రజలు భావించరు కాబట్టి మనకు ఎనిమిది స్థానాల్లో ఎనిమిది పార్లమెంట్ సభ్యులుగా మనల్ని గెలిపించిన విషయాన్ని ఒక్కసారి మనం అందరూ గుర్తుంచుకోవాలి అందుకే కార్యకర్తలందరూ కూడా ఈ సంక్రాంతి వరకు డెడ్ లైన్ ఈ సంక్రాంతి తర్వాత ఎట్టి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ నాకు రోడ్ల మీద తిరిగే పరిస్థితి లేదు మనమే గారు ఇలా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాకు నేను చెప్తున్నా రేవంత్ ధైర్యం ఉద్దంగా ఉంటే నీ పోలీసులను పక్కన పెట్టి ఇలా మా కిషోర్ రెడ్డి గారు వస్తారు నువ్వు పాదయాత్రకు సిద్ధం ఏ కల్లి దూర్లో నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఫోర్ థర్టీ హామ్ ఏ విధంగా అమలు చేస్తావా లేదో నిరూపించడానికి మేము సిద్ధం నువ్వు సిద్ధము అని చెప్పి ఈ రోజు మనం చేస్తున్నాం మన ప్రియతమ నేత మన ఆదర్శ వారు అధ్యక్షులు అయిన తర్వాత ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎక్కడ ఎన్నికలు జరిగినా విజయ పరంపర కొనసాగిస్తూ ఇవాళ ముందుకు వస్తున్నటువంటి మన ప్రియతమ నేత మొన్ననే దేశ ఆర్థిక రాజధాని అయిన మహారాష్ట్రలు కూడా శ్రీ జెపి నడ్డా గారి నేతృత్వంలో రేపటి ప్రదేశ్ లో మన జాతీయ అధ్యక్షుడు శ్రీ జెపి నడ్డా గారికి సవిధంగా హృదయపూర్వకంగా స్వాగతం పడుతూ అందరూ లేచి పడి ఒకసారి గట్టిగా వారికి స్వాగతం కలిసి ఒకటి భరోత్మతకి భారత్